హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఆరు ఏడు వాక్యాలు చదువుకుందాము. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో రాయించిన ప్రతి మాట కూడా మనకు ఒక దృష్టాంతముగా మనకు రాయబడి ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిది కూడా ప్రతి విశ్వాసికి ఒక మాదిరికరంగా రాయించి పెట్టి ఉన్నాడు. ఈ విషయంలో ఇశ్రాయేలీల గురించి రాయబడినది ఏంటంటే, వారు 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 కొన్ని ఆశించినారంట. ఆ ఆశించినవి ఏంటివి అంటే చెడ్డ వాటిని వారు ఆశించినారంట. ఆ చెడ్డ వాటిని ఆశించడం వల్ల వారు పొందింది ఏంటంటే అరణ్యంలోనే వాళ్ళు సంహరించబడినారు, నాశనం అయిపోయినారు, దేవుని చేతిలో శిక్షించబడ్డారు. అయితే వీటిని అన్నింటిని ఎందుకు రాయించి పెట్టినాడు అంటే, మీరు వారి వలె చెడ్డ వాటిని ఆశించకుండునట్లు. మరి చెడ్డ వాటిని ఆశించి నశించిపోయిన వారిని మనకు రాయించి పెట్టినారు, వారి గురించి దృష్టాంతములుగా రాయించి పెట్టినారు. అవి గురించి తెలుసుకున్నప్పుడు జాగ్రత్త పడతారని రాయించి పెట్టినారు దేవుడు. మరి వారు చెడ్డవాటిని ఆశించినారు. మరి మరి మీరు ఈ రోజున యేసుక్రీస్తుని నమ్ముకొని బాప్తీసం తీసుకొని సంఘానికి నడిపించబడుతూ వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ నువ్వు దేవుని దగ్గర ఏమి ఆశిస్తున్నావు, ఏమి ఆశించ ఆశించి నువ్వు దేవుని యొక్క మార్గంలో నడుస్తూ ఉన్నావు? చెడ్డవాటిని ఆశించి నువ్వు నడిచినట్లయితే నువ్వు సంహరించబడతావు. చెడ్డవాటిని ఆశించినట్లయితే చూడండి, వాళ్ళు తినడానికి, ఆడడానికి, తర్వాత తాగుటాకి తాగడానికి ఇవే ఉన్నాయి. వాళ్ళు ఇదే ఆలోచనలో ఉన్నారు. ఎంతసేపు ఉన్నా తినడం, తాగడం, ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు, ఈ ఈ రకంగా వాళ్ళ యాత్ర ఎర్ర ఎర్ర సముద్రం దాటిన తర్వాత అరణ్య మార్గంలో ఇవి ఉన్నాయి. అవునే, మనం ఈ విధమైనటువంటి రీతిలో ఉన్నాము, మనము అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నాము, ఐగుప్తులో నుండి దేవుడు ఎంతో గొప్పగా విడిపించినాడు, ఇంత గొప్ప కార్యాలు చేసిన ఈయనను బాధ పెట్టొద్దు, దేవునికి ఇష్టకరంగా బ్రతకాలి అనేది లేకుండా వాళ్ళు దేవునికి ఇష్టంగా లేక వాళ్ళ ఇష్టాలకు దేవుణ్ణి మార్చే విధంగా చేసినారు. నువ్వు నువ్వు తీసుకొచ్చినావు కదా, నువ్వు విడిపించినావు కదా, నువ్వు ఐగుప్తులో నుండి తెచ్చినావు కదా, మరి మేము ఐగుప్తులో నుండి తీ బాగుంటిమి, అక్కడి నుండి తీసుకొచ్చినావు కాబట్టి నువ్వు మాకు అడిగినదల్లా ఇవ్వాలి అనేటువంటి రకంగా దేవుణ్ణి బాధ పెట్టినారు. అసలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎంత ఘోరమైన బానిసత్వంలో మూలుగు మూలుగులిడుచు ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు మోషే ద్వారా వాళ్ళకు విడుదల ఇచ్చినాడు. విడుదల ఇచ్చి అద్భుత రీతిలో అసలు దేవుడు వారి దేవుడు అంటేనే వాళ్ళు గజగజ వణికే రకంగా ఆయన అటువంటి ఆశ్చర్యకార్యాలు చేసి వాళ్ళని విడిపించినాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి బాధ పెట్టి ఆయనకి ఇష్టకరంగా లేక వీళ్ళ ఇష్టాల కోసం దేవుణ్ణి వాడుకోవాలని చూస్తూ ఉన్నారు. ఎటువంటి రీతిలో ఇశ్రాయేలు ఉన్నారో చూడండి. అదేవిధంగా ఈరోజు నువ్వు ఉన్నావేమో, ప్రభువా నేను ఆ మొదట్లో నా జీవితం అలా ఉండింది, మరి నన్ను అక్కడి నుండి తీసుకొచ్చినావు కాబట్టి నా ప్రతి విషయాల్లో నువ్వు ఇయ్యాల్సిందే చేయాల్సిందే అనే రీతిలో నువ్వు ఉండొద్దు. దేవుడు ఒక్కోసారి కొదవ చేసినప్పుడు ఆ పరిస్థితులలో నువ్వు లోబడే మనసు, విధేయత చూపే మనసు నీకు ఉండాలి. అరణ్యములో ఆహారం ఇచ్చినాడు దేవుడు, ఆకాశం నుండి మన్నాను కురిపించినాడు. వాళ్ళు తిని తిని బోరు కొట్టిందంటారు. ఎటువంటి రీతిలో ఉన్నారో చూడండి. వాళ్ళ వాళ్ళకు దోసకాయలు కీరకాయలు గుర్తొచ్చినాయంట. అక్కడ ఆహార పదార్థాలు గుర్తొస్తున్నాయి కానీ అక్కడ బానిసత్వం గుర్తు రావడం లేదు. అక్కడ ఉన్నటువంటి పాప బంధకాలు విడుదల కలిగినాయే, దేవుడు ఇంత గొప్ప కార్యం చేసినాడు మా జీవితాల్లో అని అవి గుర్తు రావడం లేదు. ఆ తిండి, ఆ ఆనందాలు, ఆ సంతోషాలు గుర్తొస్తున్నాయి. ఆ విధంగానే వీళ్ళ జీవితాలు ఉండాలి అని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. అందుకనే దేవునికి ఇష్టంగా ఉండకుండా ఉన్నారు. అరణ్యంలో వాళ్ళు సంహరించబడ్డారు. ప్రియ దేవుని బిడ్డ దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వేం ఆశిస్తున్నావు? వాళ్ళు తిండిని ఆశించినారు, మాంసాన్ని ఆశించినారు, వాళ్ళు ఎంజాయ్మెంట్ని ఆశించినారు, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ని ఆశించినారు, వాళ్ళు తిండిని ఆశించినారు, వాళ్ళు తాగడం ఆశించినారు, వాళ్ళు డ్యాన్సులు ఆడడం అంటే డ్యాన్స్ డ్యాన్సులను ఆడి ఆడుతూ ఉన్నారు. చూడండి ఉన్న పరిస్థితి ఏంది, వాళ్ళు డ్యాన్సులు అరణ్యంలో ఉన్నారు. అరణ్య మార్గంలో ఉన్నప్పుడు నీకు త్వరగా కనాను చేరాలి, దేవా కనాను మార్గము కనాను చేరాలి, ఈ శత్రువుల మధ్యలో ఉన్నామయ్యా అని ఎంత భయభక్తులతో దేవుని కృతజ్ఞత కలిగి దేవునికి ఉండాల్సిన వాళ్ళు తింటున్నారు, ఆడుతున్నారు, తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి రీతిలో వాళ్ళ మనస్తత్వం ఉండిపోయింది. ఈ రోజున నువ్వు ఎలా ఉన్నావు? క్రైస్తవ జీవితం అంటే ఆటలు పాటలు ఈ డ్యాన్సులు అనేటివి కాదు. ఆ యేసుక్రీస్తు వారు వచ్చి త్యాగం చేస్తున్నారు. నీలో త్యాగం ఉండొద్దా? నీలో ప్రతిష్ట ఉండొద్దా? నీలో తీర్మానాలు ఉండొద్దా? అటువంటి రీతిలో ఉంటేనే నువ్వు చివరికి కనాను అనేది వాళ్ళు ఇశ్రాయేలు భూభాగంలో స్వతంత్రించుకున్నారు. కానీ మరి ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ సంఘము సంఘము ఆ పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకుంటారు, ఆ పరలోక పట్టణానికి చేరుతారు, ఆ రాజ్యానికి చేరుతారు. మరి ఇక్కడివి కావాలన్నా అక్కడిది కావాలన్నా ఆ పరలోక పట్టణంలో విలువైన వాటిని ఆశించినట్లయితే నీకు గొప్పగా వాటిని నువ్వు పొందుకునే రీతిలో నువ్వు ఆయన కోసం ఆయన ఇష్టాన్ని నెరవేర్చే బిడ్డగా మార్చబడాలి. లేదు ఇక్కడ తిండి తాగడం తిరగడము ఆనందించటము ఇక్కడ వాటి కొరకు దేవుణ్ణి వెంబడించినట్టే నువ్వు ఎక్కువ దూరం ప్రయాణం చేయలేవు, ఎక్కువ దేవునితో గడపలేవు, నువ్వు త్వరగానే సంహరించబడతావు. ఎందుకంటే నీవు కోరుకున్నవే నీకు ఉరిగా మార్చబడతాయి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో జ్ఞాపకం చేసుకో, సరి చేసుకో, సరిదిద్దుకో. నీ ఇష్టానికి కాదు దేవుడు విడుదల ఇచ్చింది, నీ ఇష్టానికి కాదు రక్షణ ఇచ్చింది, నీ ఇష్టానికి నీ ఇష్టాన్ నీ ఇష్టానుసారంగా బతకడానికి కాదు నీకు జీవం ఇచ్చింది కూడా. అన్నీ ఆయనే ఇచ్చినాడు. నువ్వు ఆయన కోసం బ్రతకాలి, ఆయనను సంతోషపరచాలి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చాలి, ఆయన చిత్తము ఏముందో నీ పట్ల అది నెరవేర్చకుండా నువ్వు ఎంతసేపు ఉన్నా ఏం తిందామా, ఏం తాగుదామా, ఎక్కడ పోదామా, ఏ ప్రదేశాలు చూద్దామా, ఆ తర్వాత ఎలా ఎలా ఎలాంటి ఎలాంటివి ఈ లోక సంబంధమైన డ్యాన్సులు నేర్చుకుందామా, ఇది స్కిల్స్ అని ఏవేవో రకరకాలైనటువంటి వాటిని నేర్చుకొని ఇదైపోతున్నారు క్రైస్తవులు. అలా ఉండకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చండి, దేవుని ఇష్టాన్ని నెరవేర్చండి. గొప్పగా కనానుకు చేరి ఆ యొక్క ఆ పరలోక పట్టణానికి చేరి ఆయనను ఆరాధించే గుంపులో ఉందురుగాక. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు ప్రభు. విన్న వారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి, బలపరచండి, నేను భద్రపరచండి, నీ దయావాత్సల్యం కుమరించండి ప్రభు. అయ్యా అయ్యా నా తండ్రి, నీ కోసం త్యాగం చేసే బిడ్డలుగా మార్చండి అయ్యా. నీ కోసం త్యాగం చేసి నీ ఇష్టాన్ని నెరవేర్చే బిడ్డలుగా మార్చమని నాయన విన్న వారిని ఫలభరితం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.